హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే 5 గంటలకు లెగిసి నడిచే అలవాటు మీకుందా? మీకు తెలిసిన కొన్ని విషయాలు నాకు చెప్పండి. తెలిసిన విషయాలు మీకు చెప్తాను. ఉదయాన్నే 5 గంటలకి అసలు దారి కనిపించట్లేదు, మంచుతో కప్పబడి ఉంది చూడండి. అస్సలు లైట్ వేసినా సరే మంచు తప్ప ఏమీ కనిపించట్లేదు. నడక ద్వారా బరువును నియంత్రణలో ఉంచుకోవచ్చు, శరీరంలో సత్తువ పెంచుకోవచ్చు, వివిధ వ్యాధుల నుంచి వచ్చే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు, వృద్ధాప్య ఛాయలను తగ్గించుకోవచ్చు, ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం నడకకు వెళ్ళడం వలన గుండెపోటు వచ్చే ప్రమాదం సగం వరకు తగ్గుతుంది. నడక గుండె, ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచడంలో సహాయపడుతుంది. తద్వారా మీరు అలసిపోకుండా ఎక్కువ గంటలు పనిచేయగలుగుతారు. ఈవినింగ్ వాకులతో పోలిస్తే ఉదయపు నడక ఎంతో మేలైనవి. ఎందుకంటే ఉదయాన్నే నడకకు వెళ్తే మీరు రోజంతా చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. పొట్ట భాగంలో పేరుకుపోయిన కొవ్వు కరిగించుకోవాలంటే ఖచ్చితంగా వ్యాయామాలు చేయవలసిందే. కుదరకపోతే ప్రతిరోజు నడక ద్వారా కూడా కొద్ది కొద్దిగా తగ్గించుకోవచ్చు. కీళ్ళలో వశ్యత పెరుగుతుంది. కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, వాపు వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. ఉదయపు నడక చర్మ సంరక్షణకు కూడా తోడ్పడుతుంది. కాస్మెటిక్స్ వాడే బదులు నడకకు వెళ్తే ముఖంలో మంచి కళ వస్తుంది. ఎలా మొదలు పెట్టాలి, ఎలా ప్రారంభించాలని ఆలోచించుకుంటున్నారా? ప్రతిరోజు ఉదయం నడక కోసం ఒక నిర్దిష్టమైన సమయం కేటాయించుకోండి. ఆ సమయం నడక కోసమే మాత్రమే ఉపయోగించుకోవాలి. కాలక్రమేణా అది మీరు వదులుకోలేని అలవాటుగా మార్చుకోవాలి, మారుతుంది కూడా. తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.